హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మాకైతే సమ్మర్ వెకేషన్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడైతే చెన్నైకి అయితే వెళ్ళామన్నమాట. స్టేషన్లో అయితే దిగేసాము. ఇప్పుడు మేమైతే మినీ బస్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. దానికోసం అయితే వెయిట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. బస్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే బస్సులో అయితే ఎక్కేసాం అనమాట. ఇప్పుడైతే డైరెక్ట్గా అరుణాచలంకి అయితే వెళ్తున్నాం మేము. చెన్నైలో అయితే ఆకాశం ఎంత అందంగా కనబడుతుంది చూడండి. ఏదో కిందకు వేలాడుతున్నట్టు మనకు అందుతున్నట్టు అయితే నాకైతే కనిపిస్తుంది. చాలా థ్రిల్లింగ్గా ఉంది. ఫస్ట్ టైం అయితే అనమాట నేనైతే చెన్నైకి అయితే వెళ్ళడం అండి. బిల్డింగ్స్ కూడా చాలా పెద్ద పెద్దగా కనిపిస్తున్నాయి అన్నీను. అలా అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడైతే చాలా ఎండగా ఉంది. మేము స్టార్ట్ అయినప్పుడు మాత్రం కొంచెం దూరం వెళ్ళేసరికి మాత్రం కొంచెం అయితే బాగానే చల్లబడింది ఫ్రెండ్స్. ఎండలో అయితే మేము పిల్లలతో ఎలా జర్నీ చేయాలని చెప్పేసి చాలా ఫీల్ అయ్యాము. కానీ పర్వాలేదు, కొంచెం అయితే చల్లబడింది చూడండి. మేమైతే ఇప్పుడు 11:32 అలా అయిందనమాట టైము అరుణాచలంకి అయితే బయలుదేరడానికి. ట్రైన్ వచ్చేసి చెన్నైలో 8 o'clock అయితే దిగాము. ఇప్పుడు ఇక్కడ నుంచి అరుణాచలంకి 250 కిలోమీటర్స్ అంటండి.
చెన్నై నుంచి అయితే
ఇప్పుడు బయలుదేరినప్పుడు అయితే మధ్యాహ్నం దిగేసరికి అయితే 2:30 అలా అయితే అయిందనమాట టైము. శ్రీ రమణ మహర్షి ఆశ్రమంకి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే రూమ్ తీసుకున్నాము. మధ్యాహ్నం లంచ్ అయితే తినేసామండి. ఇప్పుడైతే రెడీ అయిపోతున్నాం. రూమ్కి వెళ్ళి రెడీ అయిన తర్వాత ఇంకా గుడికి అయితే వెళ్ళడం ఒకటే మిగిలింది. ఫస్ట్ వచ్చేసి అయితే గుడికి వెళ్ళే ముందు అయితే గుడి చుట్టూ ప్రదక్షిణ అయితే చేయాలంట కదండి. గిరి ప్రదక్షిణ అని అంటారు కదా, అది చేయాలి కదా. ఫస్ట్ అయితే అది చేయడానికి అయితే నడిచి వెళ్ళడానికి అయితే మాకైతే టైం అయితే అస్సలు అవ్వదండి, పిల్లలతో ఉన్నారు కాబట్టి. ఫస్ట్ వచ్చేసి అయితే మేమైతే ఆటో అయితే పెట్టుకొని ఫస్ట్ అయితే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసామన్నమాట. రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేసామండి. ఇదైతే 14 కిలోమీటర్స్ అంటండి. గుడి చుట్టూ తిరిగి అయితే లోపలికి రావడానికి ముందైతే స్టార్టింగ్ గుడి దగ్గర అయితే హారతి కర్పూరం అయితే వెలిగించి గిరి ప్రదక్షిణ అయితే స్టార్ట్ చేయాలండి. మేము అలాగే స్టార్ట్ చేసాము. మొత్తం అయితే 8 జ్యోతిర్లింగాలు అంటండి. ఫస్ట్ వచ్చేసి ఇంద్రలింగం అనమాట. సెకండ్ అయితే అగ్నిలింగం అండి. గుడిలోకి అయితే మొబైల్స్ అయితే not allowed అనమాట. అసలు వీడియోస్ అయితే తీయకూడదని ప్రతి గుడిలో కూడా బయటే చెప్తున్నారు, మొబైల్స్ తీసుకెళ్ళకూడదని చెప్పేసి మేమైతే బయట నుంచి అయితే తీయడానికి అయ్యిందండి. ఇంక ఇలా అయితే అందరూ బయటనే అయితే దీపాలు అయితే వెలిగిస్తున్నారండి. థర్డ్ వచ్చేసి అయితే యమలింగం అనమాట. ఇది కూడా దర్శనం అయితే అయిపోయిందండి. ఇంకా ఫోర్త్ అయితే నైరుతి లింగం అనమాట. ఇంకా ఇక్కడ కూడా మేము లోపలికి అయితే వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. ఓన్లీ బయట నుంచి మాత్రమే వీడియోస్ అయితే తీస్తున్నామండి. ఇంకా అక్కడ నుంచి అయితే మళ్ళీ అయితే ఆటోలు అయితే బయలుదేరిపోయాయి అనమాట. అన్నీ కొంచెం కొంచెం పక్క పక్కన అయితే గుళ్ళు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అయితే ఇదంతా అడవి కదండి. మొత్తం అయితే ఇక్కడైతే జింక పిల్లలు అయితే భలే క్యూట్గా కనిపిస్తున్నాయండి. మాకైతే ఇక్కడే ఉండాలైతే అని అనిపించింది అనమాట. ఇంకా ఆటోలో అయితే మేము ముగ్గురం అయితే బ్యాక్ సైడ్ అయితే కూర్చొని అలా క్లైమేట్ని అయితే ఎంజాయ్ చేస్తున్నామండి. ఇప్పుడైతే సూర్యలింగం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ కూడా లోపలికైతే వెళ్ళి దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇక్కడ అన్ని శివుళ్ళు అయితే ఒకేలా కనిపిస్తున్నాయండి. అన్ని లోపలికైతే ఉన్నాయి. అంతా దర్శనం అయితే బాగా జరుగుతుంది ఫ్రెండ్స్. ఇప్పటి వరకు అయితే ఏ ఆటంకాలు అయితే లేకుండా దర్శనం అయితే అయిపోయింది అనమాట. ఇంక ఇంకా 5 అయితే వచ్చేసి అయితే వరుణలింగం అండి. ఇక్కడ కూడా లోపలికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాం మేము. మేమైతే సింహాచలంలో గిరి ప్రదక్షిణ అయితే చేసాం, కానీ ఇక్కడ అరుణాచలంలో గిరి ప్రదక్షిణ అయితే చేయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ అయితే ప్రతి నెల పౌర్ణమికి అయితే ఇలా గిరి ప్రదక్షిణ అయితే చేస్తారంటండి, చెప్పులు లేకుండా. చాలా మంచిదంటండి అలా చేస్తే. ఒకసారి ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆది అన్నమాలయ ఆలయంకి అయితే వచ్చామండి. ఇక్కడ కూడా లోపలైతే దర్శనం అయిపోయింది. ఇంకా చూడండి, మనకైతే లోపలున్న శివుడు అయితే మనకైతే ఎలా కనిపిస్తాడో చూడండి, చంద్రుడి రూపంలో అయితే కనిపించాడు కదా. నెక్స్ట్ అయితే వాయులింగం అనమాట. 6 వచ్చేసి అయితే వాయులింగం అండి. ఇప్పుడు కూడా ఇక్కడికైతే వెళ్ళి మేమైతే దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. ఇప్పుడైతే చంద్రలింగం దగ్గరికి అయితే వెళ్ళామండి. ఇక్కడ కూడా దర్శనం అయితే చేసుకుంటున్నాము. ఇక్కడ దివ్యలింగాలు 8 కాకుండా ఇంకా చాలా అయితే టెంపుల్స్ అయితే ఉన్నాయండి. అరుణాచలం మొత్తం టెంపుల్సే అనుకుంటా నేను. మొత్తం అయితే మేమైతే చూసుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసి అయితే 7 అయితేనండి కుబేరలింగం అనమాట. ఇప్పుడైతే మేమైతే కుబేరలింగం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదిగో చూపిస్తున్నాను కదా. ఇప్పుడైతే కుబేరలింగం గుడి దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నామండి. నిత్యం అన్ని గుడుల దగ్గర అయితే ఇలా దీపాలు అయితే. ఇప్పుడైతే మోక్షద్వారం దగ్గరికి అయితే వచ్చేసామండి. చూడండి కనిపిస్తుంది కదా. స్టార్టింగ్ అయితే కొంచెం లోపలికి అయితే వచ్చేయచ్చు అనమాట. ఇటువైపు వచ్చేటప్పుడు కొంచెం కష్టంగా అయితే ఉంటుంది. ఎలాగోలాగైతే మేమైతే దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇప్పుడైతే ఫ్రెండ్స్ లాస్ట్ వచ్చేసి 8 అనమాట, ఈశాన్యలింగం అనమాట ఫ్రెండ్స్. ఈశాన్యలింగం దగ్గర కూడా వచ్చేసి మేమైతే దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇప్పుడు మా గిరి ప్రదక్షిణ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే మేము అరుణాచలం టెంపుల్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడైతే టైం నైట్ 8 అవుతుందండి. ఇప్పుడు లోపలైతే ఇంకైతే రానివ్వట్లేదు, ఆపేశారనమాట. మాతో అయితే లాస్ట్ అండి. అరుణాచలం అంటే అరుణ అంటే ఎర్రని అండి, అచలం అంటే కొండ అని అర్థం అంటండి. మన పాపాలన్నీ తొలగిపోతాయంట ఒకసారి ఇక్కడికి వచ్చి మనం గిరి ప్రదక్షిణ అయితే చేసుకుంటే. లోపల అంతా అయితే నేనైతే వీడియో అయితే తీస్తున్నాను చూడండి. ఇక్కడైతే ప్రతి పౌర్ణమికి ఎండ కాసిన వర్షం పడినా ఎలా ఉన్నా సరే ఎవరో ఒకరైతే గిరి ప్రదక్షిణ అయితే చేస్తూ ఉంటారంట ఫ్రెండ్స్. నాకైతే అక్కడైతే చెప్తున్నారనమాట. మాకైతే దర్శనం అయితే అయిపోయింది. మేమైతే బయటకైతే వచ్చేసాము. పురాణ కాలంలో అయితే గంధర్వులు, దేవతలు, మహర్షులు, శివలోకం, విష్ణులోకంలో ఉన్న వాళ్ళందరూ కూడా దేవతలందరూ కిందకు వచ్చి అయితే జీవరాశుల రూపంలో అయితే అరుణాచలేశ్వరి చుట్టూ గిరి ప్రదక్షిణ అయితే చేసేవారంట ఫ్రెండ్స్. అంటే పక్షులు, పశువులు అలాంటి రూపంలో వచ్చి దేవుళ్ళే సాక్షాత్తుగా గిరి ప్రదక్షిణ చేసేవారంట. అండి అంత.
అంత దివ్యమైన చరిత్ర అయితే ఉందంట ఫ్రెండ్స్ ఈ గుడికి. మీరు మాత్రం ఖచ్చితంగా వస్తే ఖచ్చితంగా దర్శనం అయితే చేసుకోండి. మాదైతే పూర్తిగా దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మేమైతే బయటకు అయితే వచ్చేసాం ఇప్పుడు. ఇంకా గుడి లోపల ఉన్నదంతా అయితే ఒకసారి అయితే చూసుకుంటున్నాం అనమాట. కొన్ని ఫొటోస్ అయితే దిగాము అక్కడ. చాలా హ్యాపీగా ఉంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. నేనైతే ఫస్ట్ టైం ఇలాంటి గుడికి అయితే రావడం అనమాట. మా పాప అయితే డాన్స్ చేస్తుంది అక్కడ ఉండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరెన్నో వీడియోస్తో మీతో షేర్ అయితే చేసుకుంటాం friends. Thank you so much.